హాయ్ ఫ్రెండ్స్, ITI కౌన్సిలింగ్ ప్రారంభం. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్టీఆర్ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఐటీఐ కళాశాలల్లో అడ్మిషన్ కౌన్సిలింగ్ ప్రక్రియ గురువారం ప్రారంభమైంది. విజయవాడ రమేష్ ఆసుపత్రి రోడ్లోని ప్రభుత్వ ఐటీఐ కళాశాల ఆవరణంలో 1 నుంచి 333 వరకు మెరిట్ ర్యాంక్ పొందిన విద్యార్థులకు కౌన్సిలింగ్ జరిగింది. మొదటి ర్యాంకు పొందిన ఏ అఖిల్ సర్టిఫికేట్లను పరిశీలించిన ఐటీఐ కౌన్సిలింగ్ జిల్లా కన్వీనర్ ఎం కనకారావు విజయవాడ ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో ఫిట్టర్ ట్రేడ్ను కేటాయిస్తూ ధృవీకరణ పత్రాన్ని అందజేశారు. 191 మంది అభ్యర్థులు కౌన్సిలింగ్ హాజరు అవగా 172 మందికి వివిధ కళాశాలల్లో పలు ట్రేడ్లను కేటాయించారు. శుక్రవారం 334 నుంచి 646 మెరిట్ నెంబర్ పొందిన వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని కనకారావు పేర్కొన్నారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.